ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sunanda. Welcomes to Sunandanam natural farms. అయితే ఈ రోజు మన యొక్క ఫామ్కి లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఆ, ఉప్పల్ నుంచి little flower school students, ninth class students ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ని విజిట్ చేయడం జరిగింది. వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పద్ధతులు, వ్యవసాయం మీద అవగాహన కల్పించడం కోసం మనం ఇక్కడ ఏమేం వాళ్ళకు నేర్పించాము, ఏమేం చూపించాము అని అని మాట్లాడుకుంటే, మనం మొదటగా వాళ్ళు రాగానే వాళ్ళకు ఈ యొక్క సేంద్రియ వ్యవసాయం గురించి దాని గొప్పదనం, అవగాహన, తర్వాత ఫ్యూచర్ లో మనం సేంద్రియ వ్యవసాయం ఒక్కటే మార్గము, దేనికైనా ఆరోగ్యానికైనా, ఈ యొక్క వాతావరణ కాలుష్యానికైనా, భూ కాలుష్యానికైనా, నీటి కాలుష్యాన్ని దేన్నైనా తగ్గించాలి, ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ కి దేనికైనా కానీ పరిష్కారం ఈ యొక్క సేంద్రియ వ్యవసాయమే అని వారికి అవగాహన కలిగించడం జరిగింది. వాళ్లకు దీనితో పాటు ఆహారమే ఔషధము, ఆరోగ్యమే మహాభాగ్యం. ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారమే కారణం. మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వస్తే మనిషి అనుకున్నటువంటి ఆ ఆ యొక్క ఎయిమ్ ని సాధించగలరు అన్న విషయాలపై వారికి అవగాహన కల్పించడం జరిగింది. దాంతో పాటు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి దగ్గర టెర్రస్ గార్డెన్ కానీ, హోమ్ గార్డెన్ కానీ, వాళ్ళ యొక్క ఆకుకూరలు మినిమం కూరగాయలు పండించుకునేటట్టు వాళ్ళను ఇన్స్పైర్ చేయడం జరిగింది. అవగాహన కూడా కల్పించడం జరిగింది. దీంతో పాటు వాళ్ళకు మొదటగా వచ్చినప్పుడు వెంటనే మన ఫామ్ లో ఉన్నటువంటి దేశీ కోళ్ళ ఫ్రీ రేంజ్ లో దేశీ యొక్క కోళ్ళ పెంపకం ఎందుకు పెంచుతున్నాం, ఈ యొక్క హార్టికల్చర్ క్రాప్స్ లో దేనికోసం గడ్డి కలుపు అన్ని తక్కువ అవుతాయి, అవి బలంగా ఉంటాయి, చెట్లను బాగా మట్టిని బాగా తవ్వడం వల్ల మట్టికి ఎయిరేషన్ ఇవన్నీ జరుగుతాయి. ప్లస్ దాని నుంచి అదనపు ఆదాయం కూడా కలుగుతుంది అన్న విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా అల్ల నేరేడులో ప్రూనింగ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి ఫామ్ పాండ్, ఫామ్ పాండ్ వర్షాకాలంలో నీటిని మనం సేవ్ చేసుకోవడానికి, సేవ్ చేసుకుంటే ఏంటి లాభాలు, ఫామ్ పాండ్ ఉండడం వల్ల ఏంటి లాభాలు అన్న విషయాన్ని గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. మన యొక్క భూగర్భ జలాలు పెంచుకోవాలన్నా, మన యొక్క ఆ ఈ యొక్క ఫామ్ వాతావరణం కొంచెం తక్కువగా ఉండాలి అన్నా వాటన్నిటికీ కారణం ఈ యొక్క ఫామ్ పాండ్ ఖచ్చితంగా ఉండాలి. జీవ వైవిధ్యం పెరగడానికి కూడా ఎంతో కారణమవుతుంది అని వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత మామిడి, మామిడిలో రేజ్డ్ బెడ్ విధానము, తర్వాత అందులో ఇంటర్ క్రాపింగ్, అందులో గ్రీన్ మాన్యూర్, తర్వాత వచ్చేసి వాళ్లకు మనం మెయిన్ గా గ్రీన్ మాన్యూర్, గ్రీన్ పచ్చిరొట్ట ఎరువ, పచ్చరి పచ్చి రొట్ట ఎరువు గురించి దాని ప్రాముఖ్యత, ఎందుకు వేసుకోవాలి, ఏమిటి అన్నది కూడా వివరించడం జరిగింది. తర్వాత వచ్చేసి అవకాడో, అవకాడో ఫార్మింగ్ ఆ రేజ్డ్ బెడ్స్ పై వీడ్ మ్యాట్ వేసి డ్రిప్ ఇరిగేషన్ సహాయంతో ఎలా చేసుకోవాలన్న దాని గురించి అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క వాళ్ళకు ఆ వాటర్ మేనేజ్మెంట్ అంటే ఆ ఫార్మింగ్ లో ఇరిగేషన్ ఎలా ఇవ్వచ్చు, డ్రిప్ ఇరిగేషన్ పై వాళ్ళకు ఎంతగానో అవగాహన ప్రాక్టికల్ గా చూపించడం జరిగింది. తర్వాత మల్చింగ్, మల్చింగ్ కోసమై ఎన్ని విధాల మల్చింగ్లు వాడుతాము, ఇక్కడ లైవ్ మల్చింగ్ చూపించడం జరిగింది. తర్వాత వచ్చేసి వాళ్ళకు వీడ్ మ్యాట్ చూపించడం జరిగింది. తర్వాత మనకు ఎండిపోయిన ఆకులు, అలుములు, చెత్తతోటి ఆ మల్చింగ్ చేయడం కూడా చూపించడం జరిగింది. తర్వాత మల్చింగ్ వల్ల లాభాలేంటి, ఎందుకు వేసుకోవాలి అన్న విషయాలపై అవగాహన కూడా కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి మనం ఫుడ్ ఫారెస్ట్ అంటే హై డెన్సిటీలో ఆ అన్ని రకాల మొక్కలు ఆ ఏ విధంగా మనం పెంచుతున్నాము, ఏంటి, ఎందుకు, ప్రతి ఇంటికి అవసరమయ్యేటువంటి ప్రతి ఒక్క పండ్ల మొక్కలు వాళ్ళ ఉన్న కొద్ది స్థలంలో ఎలా పెంచుకోవచ్చు అన్న దానిపైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో ఇంకొక చేపల పెంపకం, చేపల చెరువును చూయించి చేపల పెంపకం ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు, ఆ దానివల్ల రైతుకు వచ్చే లాభాలు ఏంటి అన్న దానిపైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. దానితో పాటు మనం ఇంకా మన యొక్క ఫామ్లో బెల్లం తయారీ అంటే చెరుకును పండించడము చూయించాము, చెరుకు పంటను చూయించాము, చెరుకును ఎన్ని రోజుల పంట ఏంటి, దాంతో బెల్లం ఎలా తయారు చేయాలి అన్నది కూడా వాళ్ళకు చూయించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఆ వరి, వరి పొలం చూయించి వరి పంట ఎన్ని రోజుల పంట, ఏ విధంగా పండిస్తారు, బియ్యం మనకు తినడానికి రావాలి అంటే వరి నుంచే వస్తాయి అని చూయించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దాంట్లో రెండు విధాలుగా వరి నాటే విధానము, వెదజల్లే పద్ధతి, ఆ రెండింటిపై అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి అదే విధంగా వాళ్లకు నెక్స్ట్లో ట్రెంచెస్, మన ఫామ్ చుట్టూ కాలువలు, అక్కడక్కడ ఫిజికల్ బ్యారియర్స్ లేదా ఆనకట్టలు, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు వేసుకోవాలి, ఏమిటి అన్న దాని గురించి చెప్పడం జరిగింది.
ఇంకొక విషయానికి వస్తే వాళ్ళకు బార్డర్ క్రాప్స్, ఆ ఈ ఫామ్ లో ఎక్కడ చూసినా రోడ్డు సైడ్ కానీ ప్రతి ఒక్క పంటకు కానీ బార్డర్ క్రాప్స్ అన్నవి ఉండడం జరిగింది. వాటిని ఎందుకు వేసుకోవాలి, వేసుకుంటే ఏంటి లాభాలు, ఎలాంటివి వేసుకోవాలి అన్న దానిపై అవగాహన కూడా కల్పించడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా మెయిన్ గా మనకు గోశాల, ఆవులు, ఆ గోశాల ఆవులు మనకు ఈ యొక్క వ్యవసాయానికి ఎంత ముఖ్యం, ఎంత ప్రాముఖ్యత ఉన్నది అన్నదానిపై వారికి వివరంగా వివరించడం జరిగింది. తర్వాత అవి ఉండడం వల్ల రైతుకి ఏంటి లాభాలు, ఎన్ని లాభాలు, రైతుతో పాటు భూమికి ఏంటి, పంటకేంటి, దాని యొక్క వ్యర్థాలను మనం వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటాము అన్న విషయాలన్నిటిపైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ టాపిక్ వస్తే మనకు ఈ యొక్క గోబ మనకు ఈ యొక్క పశువుల వ్యర్థాలు, వాటి యొక్క పేడ, మూత్రము, తర్వాత వాటికి వేసి తినగా మిగిలిన ఆ యొక్క గడ్డి, తర్వాత మనకు కూరగాయలు, ఆ పండ్లు అవి ఇవి వేస్ట్గా మిగిలినవి, చెట్ల కింద రాలిపోయినవి. తర్వాత ఇక్కడ ఒక పెద్ద మెగా కిచెన్ కూడా ఉన్నది. ఆ అందరికీ ఫామ్ లో ఉన్నటువంటి వర్కర్స్ అందరికి కూడా భోజనం ఇక్కడే కల్పించడం జరుగుతుంది. ఆ యొక్క కిచెన్ వేస్ట్, ఆ కిచెన్ వేస్ట్ ను కూడా వీటన్నిటిని వేస్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నాము మనం ఈ ఫామ్ లో, ఎలా రీసైకిల్ అవుతుంది, ఆ యొక్క వేస్ట్ వల్ల మనకి ఏమి ప్రొడక్షన్ వస్తుంది అన్న దానిపైన కూడా మనము బయోగ్యాస్ యూనిట్ ని వాళ్ళకు చూయించి దానిపై అవగాహన కల్పించడం కూడా జరిగింది. బయోగ్యాస్ యూనిట్ దగ్గర ఏంటి బయోగ్యాస్ యూనిట్ అంటే ఏంటి, అందులో ఏం వేస్తాం, ఇన్పుట్ ఏం వేస్తాం, అవుట్పుట్ ఏం వస్తుంది, ఆ యొక్క బయోగ్యాస్ అవుట్పుట్ నుంచి వచ్చినటువంటి ఆ యొక్క స్లర్రీ వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ యొక్క స్లర్రీని ఏం చేస్తాం, దానివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి ఏంటి, దాన్ని మళ్ళీ మన పంటలకు మన పొలాలకు ఏ విధంగా అప్లై చేయాలో కూడా వాళ్ళకు వివరంగా చెప్పడం నేర్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి వీళ్లకు కూరగాయల పైన మనం ఈ యొక్క ఫామ్ లో పండిస్తున్నటువంటి అన్ని రకాల కూరగాయ మొక్కలు చూపించడం జరిగింది. దాంతో పాటు షేడ్ నెట్, షేడ్ నెట్ అంటే మనకు ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్ క్రాప్ మెథడ్ లో షేడ్ నెట్ ఒక భాగం. ఈ యొక్క షేడ్ నెట్ లో మనం ఏ విధంగా రేజ్డ్ బెడ్స్ వేసుకున్నాము, వాటికి డ్రిప్ సాయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాము, మన ఫామ్ లో ఎరువులు ఎలా తయారు చేసుకుంటాము, వాటిలో ఎరువుల అప్లికేషన్ ఎలా ఉంది, డ్రిప్ సిస్టమ్ లో మనం ఎరువులు ఏ విధంగా ఇస్తున్నాము, తర్వాత అందులో ఏమేమి కూరగాయలు పెట్టాము, ఎలా ఉన్నాయి, ఏ స్టేజ్ లో ఉన్నాయి, ఈ కూరగాయ ఈ చెట్టు ఈ కూరగాయ మొక్క ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చూపించడం జరిగింది. వాళ్ళందరికీ అందులో వచ్చిన ఆ డౌట్స్ ని క్లియర్ చేయడం జరిగింది. ఆకుకూరల పెంపకంతో సహా అన్ని రకాల కూరగాయ మొక్కలు పెంపకము, లెట్యూస్ తో సహా తీగ జాతి కూరగాయలు, దుంపలు, క్యారెట్, బీట్రూట్ అన్ని కూడా ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ అన్ని మన ఫామ్ లో పెంచేటువంటి అన్ని కూరగాయల పైన, కూరగాయల పెంపకం పైన అవగాహన కల్పించడం జరిగింది.
తర్వాత వాళ్లకు last and least bio enzymes పైన అవగాహన కల్పించడం జరిగింది. బయో ఎంజైమ్స్ అంటే ఏంటి, ఫ్యూచర్లో బయో ఎంజైమ్స్ ఉపయోగత ఎంతో ఉంది, రైతుకు బయో ఎంజైమ్స్ వినియోగం ఎంతగానో ఉంది, ఈ యొక్క బయో ఎంజైమ్స్ వల్ల మనం బయో క్లీనర్స్ ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, బయో ఎంజైమ్స్ తయారీ విధానము, వాటి ప్రాముఖ్యత, అవి అంటే ఏంటి, ఎలా తయారు చేయాలో వాళ్ళ ద్వారా తయారు చేయించి ఆ, చూయించడం జరిగింది. వాటిని తయారు చేసుకున్నాక ఏ విధంగా ప్రిజర్వ్ చేసుకోవాలి, అలా తయారు చేసుకున్న తర్వాత వాటిని ఏ విధంగా మొక్కలకు వాడాలి, తర్వాత బయో క్లీనర్స్ గా ఏ విధంగా వాడాలి, ఇంకా ఎన్నో విధాలుగా వాటిని ఎలా వాడచ్చు, వాళ్ళు ఇంటి దగ్గర ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, ఈ విషయాన్ని కూడా వాళ్లకు దానిపైన కూడా ఎంతగానో అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత వాళ్ళందరికీ ఆ ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళందరూ కూడా మేము మా ఇంటి దగ్గర మాకు కావాల్సినటువంటి కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటాం అన్న ప్రామిస్ నాకు చేయడం జరిగింది. అది చాలా సంతోషం. మేము ఇక్కడికి వచ్చి ఇన్ని ఇంత మంచి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చూడడానికి మాకు ఎన్- ఆ, ఇంత మంచి ప్లేస్ దొరికినందుకు, ఇంత మంచి అవకాశం దొరికినందుకు, ఇంత నాలెడ్జ్ వాళ్ళు ఒకే చోట గెయిన్ చేసినందుకు, బుక్లలో చదివినంత ఇక్కడ ప్రాక్టికల్ గా చూసినందుకు చాలా హ్యాపీగా కృతజ్ఞతలు తెలిపి ఆ, ఎంతో సంతోషంగా వాళ్ళు నేర్చుకున్న ఆ అనుభవాల్ని తీసుకెళ్లి ఇతర రైతులకు, వాళ్ళ బంధుమిత్రులకు పంచుతామని చెప్పి వెళ్ళినందుకు మేము సంతోషపడుతూ మీ అందరి కోసం ఈ వీడియో. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.